సరిహద్దుల్లో తాలిబన్ల భీకర దాడుల వెనుక భారత హస్తముందంటూ పాకిస్తాన్ ఆరోపిస్తోంది. నిజానికి పాకిస్తాన్లో ఏం జరిగినా భారత్ను నిందించడం ఆనవాయితీగా మారింది. సింపుల్గా ప్రజల దృష్టిని మళ్లించడానికి పాక్ ఎత్తుగడ ఇది. కానీ ఇటీవల పాక్ తీరు మరీ దారుణంగా మారుతోంది. తను చేసిన తప్పిదాలను కూడా భారత్పై నెట్టేస్తోంది. సొంత ప్రజలపై బాంబులు వేసి భారత్ దాడులు చేసిందని సిగ్గు లేకుండా చెబుతోంది. పాకిస్తాన్ ఆఫ్ఘన్ సరిహద్దుల ఘర్షణకు భారతే కారణమంటూ లాజిక్ లేకుండా మాట్లాడుతోంది. అసలు సమస్యల దేశం పాకిస్తాన్, ఉగ్రవాదానికి పుట్టినిల్లు పాకిస్తాన్. మూర్ఖ మిలిటరీ చీఫ్ నిర్ణయాలతో ఆ దేశం మరిన్ని సమస్యలను కొని తెచ్చుకుంటోంది. దీనికి భారత్ను నిందించడమే విచిత్రం. అసలు తాలిబన్లు పాకిస్తాన్ మధ్య గొడవకు కారణమెవరు? పాక్ చేసిన పాపాలపై భారత్ను ఎందుకు నిందిస్తోంది? డ్యూరాండ్ లైన్ వద్ద ఏం జరుగుతోంది? Watch the story.
Pakistan తాలిబాన్ల ఘర్షణకు భారతే కారణమా? పాక్ బార్డర్స్ మూసివేతలో ఢిల్లీ ప్లాన్లు ఉన్నాయా? ప్రతి ఘటనను భారత్పై ఎందుకు పాక్ రుద్దుతోంది? ఆఫ్ఘాన్ తూర్పు సరిహద్దులోని పాకిస్తాన్కు తాలిబాన్లు పగలే చుక్కలు చూపిస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పాక్ ఆర్మీపై దాడులకు దిగుతున్నారు. సరిహద్దులో పాకిస్తాన్కు చెందిన 58 మంది సైనికుల్ని హతమార్చామని తాలిబాన్లు ప్రకటించారు. మరో 30 మంది పాక్ సైనికులు గాయపడ్డారని తెలిపారు. పాకిస్తాన్కు చెందిన 25 ఆర్మీ పోస్టుల్ని తమ కంట్రోలుకి తీసుకున్నట్టు కాబూల్ ప్రకటించింది. ఇది పాక్ ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దులోని ప్రస్తుత పరిస్థితి. సో తాలిబాన్ల దెబ్బకు పాకిస్తాన్ ఆర్మీ బెంబేలెత్తింది. ఎప్పుడు పాకిస్తాన్ సైనికులపై దాడి జరిగినా పిరికి పందలా పారిపోవడం వారి సహజ లక్షణం. తాలిబాన్ల దాడుల సమయంలో కూడా అదే లక్షణాన్ని పాక్ ఆర్మీ బయటపెట్టుకుంది. దీంతో డ్యూరాండ్ రేఖ వెంబడి పరిస్థితులు ఉద్రిక్తంగా మారాయి. డ్యూరాండ్ రేఖ అనేది పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఉన్న సరిహద్దు రేఖ. తాలిబాన్ల ప్రతీకార దాడుల నుంచి అసీం మునీర్, అతడి సైన్యం తప్పించుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. చారిత్రాత్మకంగా చూస్తే తాలిబాన్ల ప్రతీకారం అంటే ప్రతి ఒక్కరూ వణికిపోవలసిందే. అయినా సరే పాకిస్తాన్ మాత్రం ఒకదాని తర్వాత ఒకటి తప్పులు చేస్తూ తాలిబాన్లను శత్రువులుగా మార్చుకుంది. కానీ పాకిస్తాన్లో జరిగే ప్రతి ఘటనకు భారత్ను నిందించడమే తమ విధానంగా ఇస్లామాబాద్ మార్చుకుంది. ఇది ఆ దేశం ఎంచుకున్న అత్యంత మూర్ఖ విధానం. దుష్ట పాకిస్తాన్లో గుర్తు తెలియని గన్మెన్ ఉగ్రవాదుల్ని చంపేస్తున్నారు. దీన్ని కూడా భారత్నే పాక్ నిందిస్తోంది. పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ పీఓకేలోకి ఇస్లామాబాద్ యూనిఫామ్ లేకుండా పోలీసులను పంపుతోంది. అక్కడేమో స్థానికులు పోలీసులను తరిమి తరిమి కొడుతున్నారు. పోలీసులను స్థానికులు తన్ని తరిమేయడంలోనూ భారత హస్తం ఉందంటూ పాక్ పాలకులు ఆరోపిస్తున్నారు. బలూచిస్తాన్ తిరుగుబాటుదారులు ఆ మధ్య జాఫర్ ఎక్స్ప్రెస్ను హైజాక్ చేశారు. ఈ విషయంలోనూ పాకిస్తాన్ బట్ట కాల్చి భారత్పై వేసే ప్రయత్నం చేసింది. పాకిస్తాన్లో ఏ ఘటన జరిగినా దాని వెనుక భారత నిఘా సంస్థ రాహస్తం ఉందని ప్రజలను నమ్మించేలా చేయడానికి పాక్ పాలకులు విఫలయత్నాలు చేస్తున్నారు. వాస్తవాలు పాకిస్తాన్ ప్రజలకు తెలిసినప్పుడు, అసలు సమస్యను గుర్తించినప్పుడు సోషల్ మీడియాను చూడమని ఇస్లామాబాద్ చెబుతోంది.
పాకిస్తాన్లో జరిగే ప్రతి ఘటనకు కారణం భారతేనని ఉగ్ర ఆర్మీ ఎలా రుద్దుతోంది? ఎందుకంటే తాలిబాన్లతో చేస్తున్న యుద్ధం పాకిస్తాన్లో సృష్టించబడిన విపత్తు. ఇది మేడ్ ఇన్ రావల్పిండి. దీనికి పలు కారణాలు ఉన్నాయి. మొదటిది, తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్ టీటీపీ చీఫ్ నూర్వలీ మెహసూద్ లక్ష్యంగా చేసిన దాడుల తర్వాత వెనక్కి తగ్గమని పాకిస్తాన్ సైన్యాన్ని ఎవరు ఆదేశించారు? దీనికి భారతే కారణమా? పాక్ సైన్యం వెనక్కి తగ్గాలని ఢిల్లీ ఆదేశించిందా? రెండో కారణం, డ్యూరాండ్ లైన్ను 1893లో బ్రిటిష్ పాలకులు గుర్తించిన సరిహద్దు ఇది. మొదటించి ఆఫ్ఘన్ ప్రజలు డ్యూరాండ్ రేఖని సరిహద్దుగా అస్సలు గుర్తించడం లేదు. అయితే ఆఫ్ఘన్ ప్రజలు డ్యూరాండ్ లైన్ను గుర్తించకపోవడానికి, నిరాకరించడానికి భారతే కారణమా? దీనికి పాకిస్తాన్ వద్ద సమాధానం లేదు. మూడో కారణం, గత 2 రోజులుగా పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి ఖ్వాజా ఆసిఫ్, ఐఎస్ఐ చీఫ్, పాక్ జాతీయ భద్రతా సలహాదారుకు వీసాలిచ్చేందుకు కాబూల్ నిరాకరించింది. భారత్ కోసమే తాలిబాన్లు వాళ్లకు వీసాలను నిరాకరించారా? లేదంటే కాబూల్తో పాకిస్తాన్ సంబంధాలను తెంచుకునేందుకు వీసాలనిచ్చేందుకు తిరస్కరించారా? ఈ ఏడాది ప్రారంభంలో పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ను భారత్ చెప్తేనే తాలిబాన్లు కాబూల్కు ఆహ్వానించారా? నిజానికి తాలిబాన్లతో పాకిస్తాన్కు మంచి సంబంధాలే ఉండేవి. కానీ వాటిని ఇస్లామాబాదే స్వయంగా నాశనం చేసుకుంది. గతంలో పాకిస్తాన్ తాలిబాన్ భాయ్ భాయ్ అనుకుని అల్లాయ్ బల్లాయ్ కూడా ఆడేశారు. సంబంధాలను పాకిస్తాన్ స్వయంగా చెడగొట్టుకుని ఇప్పుడు నిందలను మాత్రం భారత్పై వేస్తోంది. నాలుగో కారణం, ఒకవైపు ఐసిస్ ఉగ్రవాదులకు పాకిస్తాన్ ఆశ్రయమిస్తోంది. అదే సమయంలో టీడీపీ చేస్తున్న దాడుల విషయంలో మాత్రం భారత్ను ఇస్లామాబాద్ నిందిస్తోంది. ఐసిస్ టెర్రరిస్టులకు ఆశ్రయమిచ్చి వారికి నిధులు, ఆయుధాలను పాకిస్తాన్ ఇస్తున్నది నిజం కాదా? దీన్ని కూడా భారత్నే పాకిస్తాన్ నిందిస్తుందా? ఉగ్రవాదం ఆరోపణలపై పొరుగున ఉన్న తాలిబాన్లు కూడా ఇప్పుడు పాకిస్తాన్కు కౌంటర్ ఇస్తున్నారు. తాలిబాన్లు నిజంగానే ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పిస్తే పొరుగున ఉన్న ఇరాన్, ఉజ్బెకిస్తాన్, తజికిస్తాన్, చైనా దేశాలు ఎందుకు ఫిర్యాదులు చేయడం లేదని ఆఫ్ఘన్ విదేశాంగ మంత్రి నిలదీశాడు. కేవలం పాకిస్తాన్ మాత్రమే ఎందుకు తమపై ఆరోపణలు చేస్తుందో చెప్పాలంటూ అమీర్ ఖాన్ ముత్తాకి మండిపడ్డాడు. నిజానికి ముత్తాకి లాజికల్ పాయింట్ను రైజ్ చేశాడు. నిజంగానే ఆఫ్ఘన్ ఉగ్రవాదులకు అడ్డాగా మారి ఉంటే పొరుగు దేశాలు కూడా ఫిర్యాదు చేయాలి. కానీ పాకిస్తాన్ మాత్రమే ఫిర్యాదు చేస్తోంది. దీనికి కారణం కేవలం పాకిస్తాన్ మాత్రమే ఉగ్రవాదుల్ని సృష్టిస్తోంది. ఉగ్రవాదులకు ఆ దేశం యూనివర్సిటీగా మారింది. టెర్రరిస్టులకు ఆయుధాలనిచ్చి ఆశ్రయం కల్పించేది ఒక్క పాకిస్తాన్ మాత్రమే. ప్రపంచంలో ఎక్కడ ఉగ్రవాదుల దాడులు జరిగినా ఆ ఘటనకు మూలాలు మాత్రం పాకిస్తాన్లో ఉంటున్నాయి. అసలు సమస్య ఇక్కడ పాకిస్తాన్. ఐదో కారణం, పాకిస్తాన్లోకి ఆఫ్ఘనిస్తాన్ ప్రజల్ని రాకుండా అడ్డుకున్నది ఎవరు? ఆఫ్ఘన్ పాక్ సరిహద్దులోని తోర్ఖామ్, స్పిన్ బోల్డాక్ అవుట్పోస్టులను భారత్ మూసేసిందా? పష్తూన్ తెగల ప్రజల జీవనాన్ని స్తంభింపజేసి డ్యూరాండ్ లైన్ వద్ద ఉద్రిక్తతల్ని భారత్ సృష్టించిందా? లేదంటే పాకిస్తాన్లోకి వెళ్లొద్దని ఆఫ్ఘన్ ప్రజలకు భారత్ చెప్పిందా? సరిహద్దుల్ని మూసేయడం పాకిస్తాన్ నాయకత్వం తెలివి తక్కువ చర్య కాదా? దూరదృష్టి లేని ఆర్మీ చర్య కాదా? ఆఫ్ఘనిస్తాన్ ప్రజల ఆగ్రహానికి అసలు వాస్తవ కారణాలు ఇవి కాదా? దీన్ని కూడా భారత్నే ఎందుకు పాక్ నిందిస్తోంది?
తాలిబన్ల ఆగ్రహానికి పాకిస్తాన్ స్వయంకృత అపరాధాలే కారణం కాదా? చట్టబద్ధంగా పాకిస్తాన్లో ఆశ్రయం పొందుతున్న 14 లక్షల మంది ఆఫ్ఘన్ శరణార్థుల్ని బలవంతంగా తరిమేసింది ఎవరు? దీనికి భారత్ కారణమా? ఉన్నట్టుండి పాకిస్తాన్ ఆఫ్ఘన్ శరణార్థుల్ని గెంటేయడంతో వారి జీవితాలు అతలాకుతలమయ్యాయి. కనీస మానవత్వం కూడా పాకిస్తాన్ చూపించలేదు. 2 దశాబ్దాలుగా పాకిస్తాన్లో నివసిస్తున్న వారిని ఉన్నట్టుండి గెట్ అవుట్ అంటూ గెంటేస్తే వారి పరిస్థితి ఏంటి? వారికి కోపం రాదా? ఆఫ్ఘన్ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తే పాకిస్తాన్ ఎందుకు భారత్ను నిందిస్తోంది? ఇదేమైనా భారత్ చేసిన తప్పిదమా? 6 రోజుల తాలిబాన్ మంత్రి పర్యటన నేపథ్యంలో కాబూల్పై దాడులు చేయమని పాకిస్తాన్ ఆర్మీకి భారత్ చెప్పిందా? సరిహద్దుల్లో తాలిబాన్లు యుద్ధానికి దిగడానికి అసలు కారణం ముల్లా ఆసిమ్ మునీర్ మూర్ఖ నిర్ణయాలే కారణం. పొరుగు దేశాల్లో విపత్తులు సంభవించినప్పుడు ముందే స్పందించడమే భారత్ చేసిన తప్ప. నిజానికి ఆఫ్ఘనిస్తాన్లో రహదారులు, వంతెనలు, క్రికెట్ స్టేడియంలు, పార్లమెంటు భవనం వంటి పలు ప్రతిష్టాత్మక ప్రాజెక్టుల్ని భారత్ చేపట్టింది. ఆఫ్ఘనిస్తాన్ ప్రజల ఆదరాభిమానాలను భారత్ పొందింది. ఆఫ్ఘన్ ప్రజల కోసం కోట్ల రూపాయల్ని భారత్ వెచ్చిస్తోంది. ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు, ఆహార కొరత ఏర్పడినప్పుడు టన్నుల కొద్దీ సహాయాన్ని ఆఫ్ఘన్ ప్రజలకు భారత్ అందిస్తోంది. ఇదే భారత్ చేస్తున్న తప్పిదమా? దీనికి భారత్ను ప్రశంసించకుండా నిందలు వేస్తారా? చాబహార్ పోర్టుపై ఆంక్షలు విధించకుండా అమెరికన్లను ఆలస్యమయ్యేలా చేయడమే భారత్ పాపమా? ఆఫ్ఘనిస్తాన్కు ఈ పోర్టు నుంచి సహాయాన్ని పంపడమే భారత్ చేసిన పొరపాట? అసలు విషయం ఏంటంటే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ పాలకులకు నిజమేంటో స్పష్టంగా తెలిసొచ్చింది. పాకిస్తాన్ భయంకరమైన దేశమని తాలిబాన్లకు అర్థమైంది. అమెరికా నుంచి నిధులను పొందేందుకు పాకిస్తాన్ దశాబ్దాలుగా ఆఫ్ఘనిస్తాన్ను భౌగోళికంగా వాడుకుందని ఆఫ్ఘన్లు గుర్తించారు. తాలిబాన్లకు తెలుసు బలూచీ తిరుగుబాటుదారులు సిద్ధంగా ఉన్నారని. చిప్ప చేత పట్టుకుని అడుక్కుని పాకిస్తాన్ నుంచి విడిపోవాలని పీఓకే ప్రజలు కోరుకుంటున్న విషయం కూడా తాలిబాన్లకు తెలుసు. ఇప్పుడు పాకిస్తాన్కు వ్యతిరేకంగా ఆఫ్ఘనిస్తాన్లోని నగరాల్లో ప్రజలు ఆందోళనలు చేస్తున్నారు. అయితే ముల్లా అసీం మునీర్కు మాత్రం దాక్కునేందుకు అవకాశమే లేదు. సింపుల్గా చెప్పాలంటే పాకిస్తానే ఓ సమస్యల దేశం. ఇప్పుడు ఆ దేశం కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న రోగిలా మారింది. కాస్త ఓపిగ్గా సహనంగా చూడండి పాకిస్తాన్లో త్వరలో ఏం జరగబోతోందో.